కొత్త సంవత్సరంలో మిథున రాశివారికి ఎలా ఉంటుంది? పంచాంగకర్తల వివరణ ఇదే. తెలుగు నూతన సంవత్సరం వచ్చేసింది. ugadi పర్వదినం జరుగబోతోంది. ugadi అనగానే గుర్తొచ్చే విషయాల్లో రాశి ఫలాలు కూడా కీలకమైనవి. ఏ రాశి జాతకం ఎవరికి ఎలా ఉంటుందో, ఏ నక్షత్రానికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడం తెలుగువారికి అనాదిగా వస్తున్న సంప్రదాయం. జ్యోతిష శాస్త్ర ప్రకారం మొత్తం 27 నక్షత్రాలు ఉన్నాయి. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, పూర్వఫల్గుని, ఉత్తర, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ట, శతభిషము, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇవి ప్రతి రాశిలో 3 నక్షత్రాలు 9 పాదాల చొప్పున పూర్వీకులు విభజన చేశారు. మేషరాశి నుంచి మొదలై మీన రాశి వరకు నక్షత్రాలకి ప్రతి ఏడాది నూతన సంవత్సరాది రోజున ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు చెబుతారు. రాశులలో మూడవది మిథునం. మిథున రాశిని గమనిస్తే మృగశిర చివరి 2 పాదాలు, ఆరుద్ర నక్షత్రంలోని 4 పాదాలు ఉన్నాయి. అలాగే పునర్వసు నక్షత్రంలోని 3 పాదాలు ఉంటాయి. ఆరుద్ర నక్షత్రం రంగు ప్రకారం ఆ నక్షత్రం కనిపించే రంగును బట్టి పగడపు చుక్క అన్నారు. ఆరుద్రకు రుద్రుడు అధిపతి. యూరోపియన్లు ఈ నక్షత్రాన్ని బీటల్ జూ అంటారు. తెలుగు ప్రాంతంలో గొల్లకావిడి చుక్కలు అంటారు. జ్యోతిషం ప్రకారం రుద్రుడే శివుడు, దానిపైన ఉన్న నక్షత్రం. మృగశిర అంటే చంద్రుడు, అంటే శివునిపైన ఉన్న తలలో ఉన్న చంద్రుడుగా అభివర్ణిస్తారు. కాస్టర్, పోలాక్స్, పోస్వాన్ చుక్కలు కలిపి చేపల పునర్వసు నక్షత్రం ఉంటుంది. అదితిదేవి ఈ నక్షత్రానికి అధిదేవత. అదితికి ఉన్న ప్రాధాన్యం ఏమిటంటే యజ్ఞం, యాగాది క్రతువులు అదితితో ఆరంభమయ్యి అదితితోనే పూర్తి అవుతాయి. ఈ మిథున రాశికి ఈ ఏడాది ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. మృగశిర నక్షత్రం ఆరుద్రలు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది. వ్యయస్థానంలో గురుడు ఉన్నాడు. కొంత మిశ్ర ఫలితాలు ఉంటాయి. శుభకార్యాలకు అధిక వ్యయం ఉంటాయి. అలాగే భూముల కొనుగోలు, ఇతరత్రా విషయాల్లో జాగ్రత్తలు ఉండాలి. ఆరుద్రకి కాస్త ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. ఈ రాశిలోని 3 నక్షత్రాలు అదృష్టంపై నమ్మడం కన్నా కష్టాన్ని నమ్మడం మంచిది. పునర్వసు నక్షత్రానికి జూన్ నుంచి జాగ్రత్తలు అవసరం. అలాగే ఈ 3 నక్షత్రాలు సూర్యనారాయణ స్వామికి, లక్ష్మీదేవిని పూజించడం శుభకరంగా చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.